Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ముక్త్యాల అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇటువైపు నుండి అటువైపు వచ్చేసి ఉమ్మడి గుంటూరు జిల్లాలోని మాదిపాడు అనే గ్రామం అయితే ఉంటుంది. ఈ ముక్త్యాల నుండి మాదిపాడు వరకు కృష్ణానదిలో బ్రిడ్జ్ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి దూరంగా పిల్లర్స్ కనిపిస్తున్నాయి చూసారా, అదే అనమాట బ్రిడ్జ్ అక్కడే వచ్చింది. ప్రెసెంట్ మూడు పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ ముక్త్యాల దగ్గర నుండి మాదిపాడు వరకు ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు జరి ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే కనెక్టివిటీ పరంగా ఎలా యూజ్ అయిద్దో కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ నుండి ఏదైతే ఊరు చూస్తున్నారో అది వచ్చేసి పల్నాడు జిల్లాలోని మాదిపాడు గ్రామం. ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లాలోని ముక్త్యాల నుండి పల్నాడు జిల్లాలోని మాదిపాడు వరకు అయితే నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జికి సంబంధించి దశాబ్దాల నాటి కల ప్రజెంట్ ఇప్పుడైతే నెరవేరబోతుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ కనిపించేదే ఎన్టీఆర్ జిల్లాలోని ముక్త్యాల విలేజ్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజలు బోట్లను అయితే ఉపయోగించుకుంటున్నారు. ఆ బోట్లలోనే టూ వీలర్స్ని కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకుంటున్నారు. అది కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, పడవ అటువైపు నుండి అంటే పల్నాడు జిల్లాలో వైపు నుండి ఎన్టీఆర్ జిల్లా వైపు అయితే వస్తుంది. అలాగే ఇటువైపు నుండి అటువైపు కూడా ఈ పడవ ద్వారానే అటువైపు ట్రాన్స్పోర్టేషన్ పరంగా యూజ్ చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే రెండు జిల్లాల ప్రజలకైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే వరదలు వచ్చే సమయంలో రెండు జిల్లాలకి కనెక్టివిటీ పరంగా అయితే ఉండదు. ఈ పడవలో ప్రయాణం చేయడానికి కూడా అవకాశం అయితే ఉండదు. ఇక్కడ టూ వీలర్స్ కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ మాదిపాడు వైపు నుండి పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు ఈ పిల్లర్స్ కి సంబంధించి. ఇక్కడ నుండి రైట్ సైడ్ మీరు ముక్త్యాల గ్రామం చూడొచ్చు. అలాగే దూరంగా సిమెంట్ ఫ్యాక్టరీలను కూడా చూడొచ్చు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు ఏంటంటే జగ్గయ్యపేట ఊరు వైపు అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి ఒక ఆరు కిలోమీటర్ల ఎగువన పులిచింతల ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేదే పల్నాడు జిల్లా అనమాట, అంటే మాదిపాడు గ్రామం. ఇటువైపు నుండే పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది మాదిపాడు నుండి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు వైపే కొత్తగా ఒక రోడ్డు వేసి ఈ బ్రిడ్జికి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున అయితే టెండర్లు పిలిచారు. ఈ బ్రిడ్జి పనులు వచ్చేసి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి అయితే స్టార్ట్ చేశారు.
ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్తగా రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు కనెక్టివిటీ కోసం, ఇటువైపు నుండి అటువైపు కోసం. ఇక్కడే ఈ కాంట్రాక్ట్ సంస్థకి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ కూడా నిర్మాణం చేసుకున్నారు. అలాగే బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా చేసుకున్నారు. ప్రెజెంట్ ఈ మాదిపాడు వైపు నుండి పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక మూడు పిల్లర్ల నిర్మాణం కోసం గోతులు తవ్వి పిల్లర్ల వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే ఇక్కడ మీరు మొత్తం మౌల్డ్స్ కానీ, అంటే పిల్లర్ల నిర్మాణం కోసం ఉపయోగపడే మౌల్డ్స్ అవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇదంతా క్యాంప్ ఆఫీస్ అన్నమాట ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళది. ఈ బ్రిడ్జ్ వచ్చేసి రెండు జిల్లాలని కలుపుతూ నాలుగు వందల తొంభై మీటర్ల బ్రిడ్జ్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ఈ బ్రిడ్జ్ పైన రెండు వైపులా ఫుట్పాత్లు కూడా ఉంటాయి. ఈ బ్రిడ్జ్ నిర్మాణం కోసం పదమూడు పిల్లర్లు అయితే వేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ ఫుట్పాత్లతో కలిపి యాభై అడుగుల వెడల్పుతో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఇదంతా బ్యాచింగ్ ప్లాంట్ అన్నమాట. అలాగే ఈ బ్రిడ్జ్ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాల కల్లా కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, పిల్లర్ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడే ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వచ్చింది. అప్రోచ్ ర్యాంప్ దాటుకొని ఇక్కడ నుండి పిల్లర్స్ అయితే వస్తాయి. ఈ బ్రిడ్జ్ ని నాబార్డ్ నిధులతో అయితే స్టేట్ గవర్నమెంట్ నిర్మిస్తుంది. ప్రెసెంట్ ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక గోతుల్లాగా తవ్వి పిల్లర్స్ కోసం ఫౌండేషన్ అయితే వేశారు. రెండు వైపులా అప్రోచ్ ర్యాంపులు నిర్మించి పదమూడు పిల్లర్లతో ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. అంటే రెండు వరుసల బ్రిడ్జి నిర్మాణం అయితే ఉంటుంది. రెండు వైపులా ఫుట్పాత్లతో కలిపి యాభై అడుగుల వెడల్పుతో అయితే బ్రిడ్జ్ ఉంటుంది కంప్లీట్గా. ఈ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు సత్తెనపల్లి వెళ్ళాలన్నా, Amaravati వైపు వెళ్ళాలన్నా ఇది షార్ట్ కట్గా అయితే ఉపయోగపడుతుంది. ప్రెసెంట్ విజయవాడ వైపు నుండి Amaravati కి అయితే రావాల్సి ఉంటుంది. దాని పరంగా డెబ్బై కిలోమీటర్ల నుండి ఎనభై కిలోమీటర్ల వరకు ఎక్కువగా కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అలాగే సమయం కూడా బాగా సేవ్ అవ్వచ్చు. ఇక్కడ జగ్గయ్యపేట వైపు లోకల్గా చాలా వరకు సిమెంట్ ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయి. ఆ సిమెంట్ ఫ్యాక్టరీస్ వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి మీరు చూడండి, మూడు మూడు పిల్లర్లకు సంబంధించిన ఫౌండేషన్ మొత్తం కంప్లీట్ చేశారు. ఇది మెయిన్ పిల్లర్ అన్నమాట మీకు కనిపించేది. అటువైపు అంతా అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. అప్రోచ్ ర్యాంప్ దాటిన తర్వాత ఇక్కడ ఒక మెయిన్ పిల్లర్ వస్తుంది మాదిపాడు సైడు. అలాగే ఆ ముక్త్యాల వైపు కూడా ఒక మెయిన్ పిల్లర్ అయితే వస్తుంది. ఈ రెండు పిల్లర్లు కాకుండా మధ్యలో ఒక పద పదకొండు పిల్లర్లు అయితే వస్తాయి. ఈ పదకొండు పిల్లర్లలో ప్రెసెంట్ ఒక రెండు పిల్లర్ల నిర్మాణం అయితే చేశారు ఇక్కడ గ్రౌండ్ లెవెల్ వరకు. ఇక్కడ నాలుగో పిల్లర్ నిర్మాణం కోసం ఒక ల్యాండ్ మొత్తాన్ని అయితే తవ్వుతున్నారు, అది కూడా మీరు చూడొచ్చు.
ఇక్కడ నుండి మీరు దూరంగా కనిపించేదే అనమాట పులి పులిచింతల ప్రాజెక్టు. అంటే ఆరు కిలోమీటర్ల ఎగువన అయితే ఉంటుంది. దీనికి దిగువన డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దిగువన ప్రకాశం బ్యారేజ్ అయితే ఉంటుంది. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ప్రజెంట్ రీసెంట్గా విజయవాడ వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయింది. ఆ వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ దగ్గర నుండి చూసుకుంటే డెబ్బై రెండు కిలోమీటర్ల తర్వాతే ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే మధ్యలో ఎటువంటి బ్రిడ్జులు అయితే లేవు కనెక్టివిటీ పరంగా రెండు వైపులా. ఇది గనక కంప్లీట్ అయితే చాలా ఉపయోగపడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇటువైపు ఈ గ్రామం ఎన్టీఆర్ జిల్లా వైపు ఉన్న ఈ గ్రామం మొత్తం మీరు చూడొచ్చు. ఇటువైపే డౌన్లో ఒక డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దిగువనైతే ఉంటుంది ప్రకాశం బ్యారేజీ. అలాగే ఇదంతా పల్నాడు జిల్లా. ఇక్కడ నుండి దూరంగా పులిచింతల ప్రాజెక్ట్ కూడా కనిపిస్తుంది, చూడొచ్చు ఇక్కడ నుండి. ఈ బ్రిడ్జి నిర్మాణం రెండు రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ ఉంది. రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అయితే ఇది బాగా ఉపయోగపడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బ్రిడ్జికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను బ్రిడ్జి నిర్మాణం కంప్లీట్ అయ్యేంత వరకు. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.